ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆంధ్రనాయక శతకంలోని ఒక పద్యాన్ని నేర్చుకుందామా? దీని మకుటం చిత్త చిత్ర ప్రభావ దాక్షిణ్యభావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ అని ఉంటుంది. అంటే శ్రీకాకుళం అనేది గుంటూరు జిల్లాలో ఉంది. అందులో వెలిసిన స్వామి విష్ణుమూర్తి. ఆయన మీద కాసుల పురుషోత్తమ కవి గారు శతకం రాశారు. అందులో చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ, చిత్ర విచిత్రాలైనటువంటి చర్యలు చేస్తూ ఉంటావు నాయన. అటువంటి చిత్ర విచిత్రమైనటువంటి నీ చర్యల ద్వారా ప్రభావవంతుడు అయినటువంటి నిన్ను, పైగా దాక్షిణ్యమూర్తివి నిన్ను నేను ప్రార్థిస్తున్నాను నాయన. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళంధ్రదేవ, రాక్షసులను దుష్టులను సంహరించే ఓ విష్ణుమూర్తి శ్రీకాకుళంధ్రదేవ అని తన మకుటంలో ఆయన పెట్టారు. ఇప్పుడు ఒక అందమైనటువంటి ఒక పద్యాన్ని మనం చూద్దామా? ఈ పద్యంలో మనకి ప్రతి పురుషుడి విజయం వెనకాతల ఒక స్త్రీ ఉంటుంది అనేటువంటి లోకోక్తి మనకు ఉంది కదా. ఆ లోకోక్తిని ఆధారంగా చేసుకుని ఆ చాలా చక్కని పద్యం మనకి ఇస్తున్నారు శ్రీ కాసుల పురుషోత్తమ కవి గారు. మనం ఇప్పుడు ఆ పద్యాన్ని చదువుదామా? తావొచ్చిదనటంచు ధైర్యలక్ష్మి వెంటరా నడవికే వెడలినావు. తావొచ్చదనటంచు ధైర్యలక్ష్మి వెంటరాన్ అడవికే వెడలినావు. సుగ్రీవుడున్నచో సుగ్రీవుడున్నచో సొమ్ముదానిడ సీత ఆజాడ అతని పొందతికినావు. ముందు జానకి లంక మూర్ఖించి చొచ్చినన్, ముందు జానకి లంక మూర్ఖించి చొచ్చినన్ తెచ్చిన రిపుల సాధించినావు. వైదేహి భవదంక వసతి కూర్చున్నచో, వైదేహి భవదంక వసతి కూర్చున్నచో భువన సామ్రాజ్యముల్ పొందినావు. గట్టిగా మైథిలిని చెటబట్టినట్టి, గట్టిగా మైథిలిని చెటబట్టినట్టి పౌరుషములబ్బె ఏనాటి పురుషుడవో.
చిత్త చిత్త ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళంద్రదేవ. ఇందులో ఆయన మనకి నిందాస్తుతి పద్యం అంటారు దీన్ని. అంటే ఒక పక్క నింద చేస్తున్నట్టు ఉంటుంది, ఓ పక్క పొగిడినట్టు ఉంటుంది. సరే, ఇప్పుడు పద్యం తాలూకా అర్థం తెలుసుకుందామా? తా వెడలిన తా వచ్చెదనటంచు ధైర్యలక్ష్మి వెంటరానడవికి వెడలినావు. ఓ శ్రీరామ చంద్రప్రభు, ముందు ముందు లక్ష్మీదేవి నేను అడవికి వెళ్తున్నాను అని చెప్పింది. ధైర్యలక్ష్మి ఆవిడ, లక్ష్మీదేవి ధైర్యలక్ష్మి. నేను అడవికి వెళ్తున్నాను అంటే అప్పుడు నువ్వు బయలుదేరావు. ముందు బయలుదేరింది ఎవరు? సీతాదేవి, లక్ష్మీదేవి. ధైర్యలక్ష్మి ముందు బయలుదేరింది, తర్వాత నేను కూడా వస్తానని నువ్వు వెళ్ళావు. సుగ్రీవుడున్నచో సొమ్ముదానిడ, తన ఆభరణాలు తన నగలు అన్నీ కూడా సుగ్రీవుడున్న చోట సీతాదేవి పడేసింది. అక్కడ అక్కడ జార విడిచినప్పుడు నువ్వు ఆ జాడనతని పొందతికినావు. ఎక్కడ నగలు జార విడిచిందో అక్కడ సుగ్రీవుడితోటి నీవు స్నేహం చేసేవు. ఆవిడ నగలు జార విడిచిన ప్రదేశం వెతుక్కుని వెళ్ళి సుగ్రీవుడితో పొందతికినావు, పొందు స్నేహము స్నేహం చేసావు నువ్వు. అలాగే చూడండి, ముందు జానకి లంక మూర్ఖించి చొచ్చినన్ తెచ్చిన రిపుల సాధించినావు. ఆవిడ ముందుగా లంకకి వెళ్ళిపోయింది రాక్షసుల మధ్యకి. తర్వాత నువ్వు లంక ఎక్కడుందా అని వెతుక్కుంటూ నువ్వు ఆవిడ వెనకాతలే వెళ్ళి రాక్షసులను సాధించినావు, రాక్షసులను నువ్వు మట్టుబెట్టావు నాయనా అని చెప్తున్నాను. వైదేహి భవదంక వసతి కూర్చున్నచో భువన సామ్రాజ్యముల్ పొందినావు. ఎంత చక్కగా రాశారో చూడండి కవిగారు. ఆ వైదేహి సీతాదేవి నీ అంకమందు కూర్చుండబట్టి వైదేహి భవదంక వసతి కూర్చున్నచో, ఆవిడ నీ అంకమందు కూర్చుండబట్టి నీవు భువన సామ్రాజ్యముల్ పొందినావు. ఈ లోకాలన్నిటికీ సామ్రాజ్యాధిపత్యాన్ని వహించావు నాయన. ఆవిడ వల్ల నీకు ఈ లోకాధిపత్యం వచ్చింది. గట్టిగా మైథిలిని చట్టబట్టినట్టి పౌరుషములబ్బె ఏనాటి పురుషుడవో. నువ్వు ఎప్పటివాడు నాయనా, నీవు అప్పటి నుంచి ఎన్ని తపస్సులు చేసావో, ఎప్పటివాడువో నువ్వు అదృష్టవంతుడు అయ్యా. ఎందుకంటే నీవు గట్టిగా మైథిలిని చట్టబట్టి అంటే చట్టబట్టి అంటే ఆవిడని పాణిగ్రహణం చేసుకున్నావు. సీతాదేవిని పాణిగ్రహణం చేసుకోబట్టి నీవు భువన సామ్రాజ్యముల్ పొందినావు. ఆవిడ దయవల్ల ఆవిడ అదృష్టం వల్ల నువ్వు ఇవన్నీ పొందగలిగావు నాయనా అని అంటున్నా. అంటే నీ నీ వల్ల ఏమీ అవ్వలేదు, ఇదంతా మా జానకి మాత మహిమ, జానకి మాత అదృష్టం. ఆవిడని నీవు పెళ్లి చేసుకోబట్టి నీకు ఈ అదృష్టాలన్నీ పట్టేయి అని ఆయన ఈ పద్యం ద్వారా మనకి తెలియజెప్తున్నారు. మనకి కూడా మా జానకి చట్టా పట్టగా మహారాజువైనావు అనేటువంటి పాట కూడా ఉంది కదా. అంచేత దాన్నే ఈయన ఈ పద్యంలో కూడా పెట్టి మనల్ని అందరినీ కూడా అలరించారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంతో కలుద్దాం. అందరికీ నమస్కారం. మళ్ళీ మరో పద్యంలో ఆహాహా ఏమి పద్యంలో కలుద్దాం. నమస్కారం.